ప్రియమైన దేవుని వారలారా, మీ అందరికీ మన రక్షకుడు ప్రభువైన యేసుక్రీస్తు పేరిట హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. గత 2 రోజుల నుంచి ఒక విషయం మీద మరి సోషల్ మీడియాలో ఒక రచ్చ అనేది జరుగుతూ ఉండటం మనం చూస్తున్నాం. ముఖ్యంగా తండ్రి కుమార పరిశుద్ధాత్మ మీద భిన్నాభిప్రాయాలు కలిగి చాలామంది రకరకాల బోధలు కలిగి అపోహలు కలిగి మరి వాళ్ళ యొక్క అభిప్రాయాలను వ్యక్తపరుస్తున్నారు. తండ్రి కుమార పరిశుద్ధాత్ముడు ముగ్గురు వేరువేరుగా ఉన్నప్పటికీ ఆ ముగ్గురు ఒక్కడే. అలాగే యేసుక్రీస్తు కూడా పరలోకంలో పుట్టలేదు, యేసుక్రీస్తు సృష్టింపబడలేదు, యేసుక్రీస్తు కూడా స్వయంభువుడే, ఆయనతో ఉన్నవాడే అని మాట్లాడుతూ ఉన్నారు. ఈ విషయంలో 2 నిమిషాల్లో ఓడించేస్తాను, యేసుక్రీస్తు పరలోకంలో పుట్టారని మీరు చెప్తున్నారు, పరలోకంలో పుట్టలేదని నేను నిరూపిస్తాను అని ఒక ఆయన సవాల్ చేయటం చూసాం. ఆయన పక్కన ఇంకొక ఆయన అదే సవాలు పట్టుకొని ఆయన సశరీరుడుగా ప్రత్యక్షుడైను అన్నాడు. ఆల్రెడీ ఆయన పరలోకంలో ఉన్నాడు, ఆయన దేహాన్ని ధరించుకొని వచ్చాడు. ఈ విషయం మీద మేము మాట్లాడడానికి సిద్ధంగా ఉన్నాం, యేసుక్రీస్తు పరలోకంలో పుట్టలేదు అని మాట్లాడుతూ సవాల్ చేశాడు. ముఖ్యంగా ఎవరికి సవాల్ చేస్తున్నారంటే Bible Open University India International. ఎందుకంటే ఈ సవాల్ చేసిన వాళ్ళిద్దరు కూడా bible ఓపెన్ యూనివర్సిటీలో విద్య నేర్చుకొని కొంతకాలం అక్కడ పనిచేసి కొన్ని ఆలోచనలు కలిగి వీళ్ళు బయటకు వచ్చేసారు. నివేదించి బయటకు వచ్చేసి bible ఓపెన్ యూనివర్సిటీ మీద బురద జల్లితే మాకు ఖ్యాతి పెరుగుతుందనే ఉద్దేశంతో వీళ్ళు మాట్లాడటం జరుగుతుంది. వీళ్ళ మాటల్లో ఉన్న ఉద్దేశం అదే. రెండు తెలుగు రాష్ట్రాలలో ఈ బోధను బోధిస్తున్న వారితో యుద్ధం, బోధను బోధిస్తున్న వారితో యుద్ధం, బోధ కోసం యుద్ధం అన్నారు. నిజమే, బోధ కోసం యుద్ధం అని మీరంటే మైకుల ముందు మాట్లాడటం కాదు. ట్రైన్కి వస్తారో, ఫ్లైట్కి వస్తారో, బస్కి వస్తారో, డైరెక్ట్గా Bible Open University India International headquarter అక్కయ్యపాలెంలో ఉంది, డైరెక్ట్గా అక్కడికి వచ్చేయాలి మీరు. లేదా మీరు ఎవరితో మాట్లాడాలనుకుంటున్నారో వాళ్ళ దగ్గర డైరెక్ట్గా వచ్చేయాలి, లేదా మీరు ఫోన్ చేసి రమ్మని చెప్పాలి. సోషల్ మీడియా ఉంది కదా, కెమెరా ఉంది మాకు యూట్యూబ్ ఛానల్ ఉంది కదా అని చెప్పి ఎర్ర వీగుతూ మాట్లాడితే కనుక నోరు మూయాల్సిన పరిస్థితులు వస్తాయి. అసలు బోధ కోసం పోరాటం చేయాలన్న ఒక నినాదం ఈ ప్రపంచంలో బైబిల్లో ఉన్న ఒక నినాదాన్ని సవాలు చేస్తూ వాక్యాన్ని ప్రపంచవ్యాప్తంగా గొప్ప చేయడానికి పూనుకున్న వ్యక్తే జయశాలి గారు. ఆయన దగ్గర నేర్చుకొని అక్కడ కొంతకాలం పనిచేసి బోధించిన మీరు బయటకు వచ్చి బోధలు మార్చేది మీరు.
బోధలు మార్చింది మీరు. ఆ మార్చిన బోధలు కూడా మీ పరిశోధన చేసింది కాదు. ఎవరో రాసిన పుస్తకాలు చదువుకొని మేము boui చెప్పినవే చెప్తే మేము కూడా boui వారు అవుతామనే ఉద్దేశంతో మీరేం చేశారు? మార్చేశారు. అయితే ఇక్కడ గమనించవలసిన విషయం ఏంటంటే, మీరు బోధిస్తున్న ఈ బోధలు నిన్నట మొన్నటి వరకు సైలెంట్గా ఉన్న మీరు ఎందుకని పెచ్చిరిల్లిపోతున్నారు? అయితే మీరు బోధిస్తున్న ఈ బోధల వలన సత్యాన్ని తెలుసుకొని కొంతమంది వాక్యులు బలవంతులు ఉంటారు, కొంతమంది బలహీనులు ఉంటారు. అప్పుడప్పుడు ఎదుగుతున్న వాళ్ళు కూడా కన్ఫ్యూజ్ అయ్యే పరిస్థితుల్లోకి వెళ్ళిపోయారు, డౌట్లు వచ్చేస్తున్నాయి వాళ్ళకి. అంటే ఒక రకంగా చెప్పాలంటే మీరు విశ్వాసుల జీవితాలను పాడు చేస్తున్న వారుగా కనబడుతున్నారు. ఏదైనా విషయం ఉందనుకోండి, ప్రేమపూర్వకంగా ఒక చోట కలుసుకొని మాట్లాడుకొని ఫైనలైజ్ డిక్లేర్ అయిన తర్వాత ఆ విషయాన్ని ప్రకటించండి, బాగుంటుంది కదా. సగం సగం ముక్కలు పట్టుకొని ఊరించి కన్ఫ్యూజ్ చేసి మనుషులను పాడు చేస్తున్న మీరు అపవాది మాయలో ఉన్నారని గమనించండి. ఇప్పటికైనా కళ్ళు తెరవండి. ఈ మధ్యలో ఏదో మన సంతోష్ గారు ఆర్టీఎఫ్ అనే వారికి సవాల్ చేస్తే మధ్యలో దారి వెళ్ళేటప్పుడు కుక్కలు మురుగుతున్నట్టుగా కొంతమంది మధ్యలో దూరిపోతున్నారు. వాళ్ళు దూరిపోయి బీఓలు అందరూ వచ్చేయాలంటే అతను ఒక్కడు బీఓలు అందరూ వచ్చేయాలంటే బీఓలు అందరూ అవసరం లేదురా చిట్టుకన్నా, ఒక్కడు చాలు నీకు. అతని పేరు విశ్రాంతి క్రిస్టియన్ అంట. బీఓఎల్తో పెట్టుకుంటే విశ్రాంతిలోకి వెళ్ళిపోవాలి. ఇది అతిశయంతో చెప్తున్న మాట కాదు, bible యొక్క పవర్, వాక్యం యొక్క పవర్ తెలుసుకున్న వారికి మాట్లాడుతున్నాం. దయచేసి ప్రజల విశ్వాసాలతో చెలగాటాలు ఆడకండి. దయచేసి నేను ఈ మాటలు ఎందుకంటే ఆవేదనతో మాట్లాడుతున్నాను. డిబేట్ చేద్దాము, ఖర్చు మేమే పెట్టుకుంటాము, అంత సరదా ఉంటే నీ సరదా తీర్చడానికి మేము సిద్ధంగానే ఉన్నాం. మా ఆత్మీయ తండ్రి మాకు అవకాశం ఇస్తే ప్రసన్నబాబు గారు, జయశాలి గారు వారికి అవసరం లేదు, మేము చాలు మాట్లాడడానికి మేము సిద్ధంగా. మీరు ఎందుకు జనాలతో ఆడుకుంటున్నారు? అది నాకు బాధ కలుగుతుంది. ముగ్గురు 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 యెహోవాలు ఉన్నారట. అమ్మో, అసలు ఈ దుర్బోధ ఎక్కడి నుంచి నేర్చుకున్నారు మీరు? ముగ్గురు యెహోవాలు ఉన్నారట. యేసుక్రీస్తుని సృష్టింపబడలేదట. అంటే కొత్త నిబంధనల బైబిల్లో కొత్త నిబంధనలు ఉన్న వచనాలన్నీ మీరేం చేస్తారు? తిప్పికొట్టేస్తారా? ఆయన సశరీరుడుగా ప్రత్యక్షుడైన అనగానే సశరీరుడుగా అంట. అంటే అర్థమేంటి? అసలు సశరీరుడు అనే పదాన్ని నీకు అర్థం తెలుసా? నేను పేరు ఎత్తట్లేదు, అది ఎవరికి తగలాలో వాళ్ళకి తగులుతుంది. ఇప్పటికైనా కళ్ళు తెరవండి.
అబద్ధాలు బోధించకండి. మీకేమైనా డౌట్ ఉందా? మా ఆత్మీయ తండ్రి గారు ఉన్నారు, ప్రసన్న బాబు గారు ఉన్నారు, డిప్యూటీ డైరెక్టర్స్ ఉన్నారు, ఎడిషనల్స్ ఉన్నారు, ప్రిన్సిపల్స్ ఉన్నారు, కోఆర్డినేటర్ ఉన్నారు. మీ ముఖానికి ఒక కోఆర్డినేటర్ చాలు నేను అనుకుంటాను. ఎందుకంటే bible మీరు పై పైన ఆలోచిస్తున్నారు, ఎవరో చెప్పిన మాటలు తీసుకొచ్చి మీరు మాట్లాడుతున్నారని నాకు అర్థమవుతుంది. ఎందుకంటే bible పరిజ్ఞానం లేని వాళ్ళు మాట్లాడుతున్నారు. ఇద్దరు యెహోవాలు ఉన్నారని ఆదికాండం 19వ అధ్యాయం 23వ వచనం చూపించి, అప్పుడు యెహోవా సొదొమ మీదను గొమొర్రా మీదను యెహోవా యొద్ద నుండి ఆ అగ్నిని ఆకాశం నుంచి గంధకమును కురిపించానంగానే, ఇదిగో ఈ ఒక్క వచనంలోనే రెండు యెహోవా పేర్లు ఉన్నాయి కాబట్టి ఇద్దరు యెహోవాలు ఉన్నారు అన్నట్టు ఉంటుంది మీది. దయచేసి గమనించండి. పోటీ పెట్టుకోవాలి, రండి మా స్థాయికి మీరు సరిపోరు అవసరం లేదు. నీకు వాస్తవం కావాలి, తెలియాలి అంటే బీఓఐ నుంచి వస్తాం, కంగారు పడకండి. మరి దైవజనులు సంతోష్ కుమార్ గారు ఆరోగ్య రీత్యా ఆయన హాస్పిటల్లో ఉండటం జరిగింది. మీరు ఈ లోపల సవాల్ చేసేసి యూట్యూబ్లో అప్లోడ్ చేసేసి హల్చల్ చేసేసి నానా రచ్చ చేయకండి. ప్రతిదానికి సమయం కలదు bible అన్నది. వెయిట్ చేయండి. పోటీకి వచ్చేయండి, ఖర్చు మాదే, మీరే పెట్టుకుందరు కానీ, ఖర్చు మీరే పెట్టుకుందరు కానీ మాట్లాడదాం. కానీ ఒకటి చెప్తున్నాను, వింటున్న వారి విశ్వాసాలతో ఆటలాడుకోకండి. ఈ మహానుభావుడు ఒక అతనే ఈ పోటీకి వస్తారా రండి, మీ బోధతో మా ఫైటింగ్ అంటున్న వ్యక్తి విగ్రహాలలో ఏదో ఉందని చెప్పి ఏం చేశారు చివరికి? ఏం చేశారు చెప్పండి? ప్రేక్షకుల్ని విశ్వాసాన్ని పిచ్చోళ్ళు చేశారు. ఒక ఆత్మ రక్షించే ప్రసంగం చేయండి బ్రదరు. ఒక వ్యక్తి పశ్చాత్తాపడి christ దగ్గరకు వచ్చే ప్రసంగం చేయండి బ్రదరు. క్రైస్తవుల మీద క్రైస్తవులు దుమ్మెత్తి పోసుకునేలా చేస్తే ఇక అన్యులు ఎవరు వస్తారు యేసుప్రభు దగ్గరికి?